Hi, hello, good morning. అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? చాలా బిజీ అయిపోయి ఉంటారే. మేము కూడా చాలా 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 బిజీగా ఉన్నాము. సో ఇవాళ మా ఇంటి నిర్మాణంలోకి వచ్చేసి ఇవాళ దర్వాజాలు అయితే పెడుతున్నారండి. మేము డబ్ల్యూపీవీసీ దర్వాజా అయితే తీసుకున్నాము. నిజంగా ఈ కాన్సెప్ట్ ఏంటో కానీ పెద్దవాళ్ళు ఊరికనే అనలేదండి, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటే. ఇది ఒక పెళ్ళి సంబంధం చూడ్డానికి అసలు నిజంగా వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మన వాళ్ళు కరెక్టేనా కాదా చాలా సెర్చ్ చేసి చేస్తారు కదా. అదేవిధంగా ఇల్లు కట్టడానికి కూడా మనం తీసుకునే ఇంటీరియర్ ఓకేనా కాదా, అది ఎంత లైఫ్ టైం ఉంటుంది, అసలు ఏంటి అన్నది ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే పెడతాం కదా. సో నేను ఇవాళనైతే దర్వాజాలు అయితే డబుల్ పీవీసీ అయితే తీసుకున్నాను. పైన డబుల్ పీవీసీ నేను స్పెషల్గా ఎందుకు చెప్తున్నానంటే, ఓకే తెలిసిన వాళ్ళ తెలిసిన వాళ్ళు కదా అని ఫస్ట్ అయితే వెళ్ళామండి. మాకు ఫీట్కి వచ్చేసి two hundred and ten rupees తీసుకున్నారు. సరే ఓకే అంటే బెటర్గా వచ్చు అనే విధంగా అప్పుడు అవసరం కోసం అయితే టూ టెన్ పెట్టి అయితే తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు మళ్ళీ వెళ్ళి, అంటే అప్పుడు తీసుకున్నవి రెండు దర్వాజాలు మాత్రమే. సో ఇప్పుడు ఎక్కువ మొత్తంలో కావాల్సి వచ్చినాయి. వాటి గురించి అని సెర్చ్ చేస్తూ ఉంటే సరే ఇక్కడ బెటర్ then ఇంకేమన్నా తక్కువ దొరుకుతాయా అని చూడగా లాస్ట్కి వచ్చేసి మాకు one twenty rupees per feet వచ్చాయి. సేమ్ క్వాలిటీ ఎందుకు అంత డిఫరెన్స్ అంటే తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళి తీసుకోవడం మేము చేసిన చాలా పెద్ద పొరపాటు అని తర్వాత తెలిసింది. సో ఏదైనా ఒకసారి చూస్ చేయండి.